సాయిబాబా ఆలయమందు సాయి ఐశ్వర్య కాలనీ అందరూ వాచ్మెన్లు సమిష్టిగా సాయిబాబాకు పూజలు చేసి మంచి వంటకాలు తయారు చేసి వారే స్వయంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు ఏర్పాటు చేసి అందరి మన్ననలు పొంది సాయిబాబా ఆశీస్సులతో మూడు సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తున్నాము. ఎప్పటికీ ఈ విధంగానే బాబా మమ్మల్ని చేయించాలని కోరుకుంటున్నట్లుగా సాయిబాబా ఆలయ చైర్మన్ బంతా వెంకట నరసింహమూర్తి దంపతులు రిపోర్టర్ భద్రయ్యాచారితో వివరించారు. కార్తీక సమారాధన మన సాయి ఐశ్వర్య కాలనీ వాచ్మెన్లు మనందరికీ గోదావరి వారి వంటకాలు ప్రత్యేకాలతో వారు స్వయంగా వంట చేసి విందు చేస్తున్నారు. అందరూ వచ్చి మీ దీవెనలు వారికి అందించాలని చైర్మన్ వివరించారు.
ప్రతి గురువారం రోజు ఈ సాయిబాబా ఆలయంలో మహా అన్నదానం జరుగుతుంది. ఈ ఆదివారం ప్రత్యేకమైన విశేషం ఏంటండి?
ఆ రెండు కాలనీల వాళ్ళు కలిసి, వాచ్మెన్లు అందరూ కలిసి కలిసిమెలిసి ఉండాలని, సాంప్రదాయాన్ని తీసి ముందుకు తీసుకెళ్లాల్సి ఉద్దేశంతో గత రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్న అన్నదాన కార్యక్రమం.
మీ పేరు, మీరు ఏం చేస్తారు?
నేను ఫణికిషన్ అండి, నేను ఐటీలో పనిచేస్తాను.
Thank you.
ధన్యవాదాలు.